అందరికీ నమస్తే, welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన వీడియో కలెక్షన్ గుంటూరు సిటీ మార్కెట్లోని శ్రీ లక్ష్మీ ఫ్యాషన్స్ అండ్ మ్యాచింగ్ సెంటర్. And మనకు వచ్చేసరికి ఈ రోజు కలెక్షన్ అంతా కూడా నైటీస్, నైట్ డ్రెస్సెస్ కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉంది. అండ్ చాలామంది మన కస్టమర్స్ అండ్ మన సబ్స్క్రైబర్స్ అండ్ జ్యోతి కాటన్లో నైటీస్ వీడియో ఫుల్ ప్లెడ్జ్డ్గా కావాలని అడిగారు. అండ్ మీకు వచ్చేసరికి జ్యోతి కాటన్లో ఫుల్ ప్లెడ్జ్డ్ నైటీ అయితే నైటీల కలెక్షన్ అయితే ఈరోజు వీడియోలో రిలీజ్ అవుతుందన్నమాట. అలానే నైట్ డ్రెస్సెస్ కూడా ఉన్నాయి. అండ్ వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. అండ్ షాప్ నెంబర్ రెండు వందల పంతొమ్మిది అండి, శ్రీలక్ష్మి ఫ్యాషన్స్ అండ్ మ్యాచింగ్ సెంటర్. అన్ని రకాల మ్యాచింగ్ సెంటర్కి సంబంధించిన కలెక్షన్ కూడా అవైలబిలిటీలో ఉంటుంది. అంతేకాకుండా వీరి దగ్గర వచ్చేసరికి ఏంటంటే మనకి టాప్స్, పార్టీ వేర్ డ్రెస్సెస్ కూడా, లెగ్గిన్స్, ప్లాజోస్ కూడా అవైలబిలిటీలో ఉంటాయి, గమనించండి. సో కలెక్షన్ అయితే చాలా బాగుంది, క్వాలిటీ చాలా హెవీగా ఉంది. పక్కా హోల్సేల్ ప్రైస్కి అండ్ సింగిల్ పీస్ కూడా ఇవ్వడం జరుగుతుంది అనమాట. వీడియోలో ప్రైస్ అనేది కంప్లీట్గా మెన్షన్ చేయడం జరుగుతుంది. అండ్ సిటీ మార్కెట్ వచ్చేసరికి వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ పక్కనే ఉంటుందండి. సో మనం ఎన్నో వీడియోస్ వీరి దగ్గర నుంచి అయితే వాచ్ చేసాము, కానీ ఈ రోజు కలెక్షన్ మాత్రం సూపర్ గుడ్ కలెక్షన్ అండి. అండ్ సండే రోజున అందరూ ఆల్మోస్ట్ హౌస్ వైఫ్స్ ఇంట్లోనే ఉంటారు. అండ్ నైటీస్ కలెక్షన్ కూడా చాలా మందికి నీడ్ ఉంటుంది నీడ్ ఉంటుంది. అండ్ తప్పకుండా ఈ వీడియోనైతే మీకు తెలిసిన friends and colleagues and relatives కూడా అయితే షేర్ చేయండి, ఎందుకంటే చాలా మందికి ఈ వీడియో అయితే ప్లస్ అయితే అవుతుందన్నమాట. అలానే మీకు వెస్ట్రన్స్ కానీ, డైలీ వేర్ టాప్స్ కానీ, పార్టీ వేర్ డ్రెస్సెస్ కానీ, ముఖ్యంగా ఎండలకి three piece and two piece sets కానీ, అలానే స్కార్ఫ్స్ కానీ, లెగ్గిన్స్ కానీ, ప్లాజో ప్యాంట్స్ కానీ విడిగా కావాలి అంటే కూడా మీరైతే కాంటాక్ట్ అయిపోండి. ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉంది. ఫుల్ స్టాక్ అని చెప్పడం కన్నా new designs, complete new designs అవైలబిలిటీలో ఉన్నాయండి. సో లేట్ చేయకుండా ఈరోజు నైటీస్ కలెక్షన్ అయితే వచ్చేసేద్దాము. అండ్ తప్పకుండా షేర్ చేయడం అయితే మర్చిపోకండి. అలానే కొంచెం ఎండలు కూడా ఎక్కువగా ఉన్నాయి అండ్ తగిన జాగ్రత్తలతో అయితే ఉందాము. సో లేట్ చేయకుండా టుడే కలెక్షన్ అయితే ఫుల్ ప్లెడ్జ్డ్గా అయితే వచ్చేసేద్దాము.
హాయ్ అండి, మన షాప్ వచ్చేసి శ్రీలక్ష్మి ఫ్యాషన్స్ అండ్ మ్యాచింగ్ సెంటర్ అండి, గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్. షాప్ నెంబర్ వచ్చేసి రెండు వందల పంతొమ్మిది అనమాట.
ఓకే.
ఈరోజు అయితే మనం నైటీస్ కలెక్షన్ చూపిస్తున్నాం మేడం. జ్యోతి కాటన్లో అయితే చూపిస్తున్నాం అనమాట.
హ్మ్.
ఎక్సెల్, డబుల్ ఎక్సెల్, అలాగే నైట్ డ్రెస్సెస్ కూడా చూపిస్తున్నాము. ఎల్ సైజ్ నుంచి డబుల్ ఎక్సెల్ వరకు నైట్ డ్రెస్సెస్ కూడా చూపిస్తున్నాము. ఓన్లీ జ్యోతి కాటన్ వరకు చూపిస్తున్నామండి.
ఓకే.
ఈరోజు చాలా మంది అడుగున్నారు అనమాట జ్యోతి కాటన్లో వీడియో చేయమని చెప్పి.
హ్మ్.
వాళ్ళందరి కోసం అయితే హోల్సేల్ ప్రైస్కే ఇస్తున్నాం. సింగిల్ కూడా కొరియర్ ఉంటుంది, సింగిల్ కూడా హోల్సేల్ ప్రైస్కే ఇస్తామన్నమాట.
ఓకే.
చాలా తక్కువ కాస్ట్లో అయితే ఈరోజు జ్యోతి కాటన్ కలెక్షన్ అయితే చూస్తున్నామండి.
ఓకే.
ఎవరైతే మిస్ చేసుకోవద్దు. రీసెల్లర్స్ కూడా యూస్ చేసుకోవచ్చు.
ప్లస్ సింగిల్ కూడా కొరియర్ ఉంటుంది.
రీసెల్లర్స్కి కూడా తగ్గ తక్కువ ప్రైజే ఉంటుంది.
ఓకే.
మినిమం ఒక టెన్ అలా తీసుకుంటాము, టెన్ ఎబో అన్న వాళ్ళు కాల్ చేయండి, వాళ్ళ ప్రైస్ కూడా చెప్తాను. ఇది చెప్పడం కూడా చాలా తక్కువ ప్రైస్కే ఇచ్చేస్తున్నామండి.
ఓకే. ఓకే.
అది వీడియోలో చెప్తాను.
ఇదే సైజ్ అండి?
ఎక్సెల్ అండి.
ఇది ఎక్సెల్ సైజ్ వస్తుంది.
ఎక్సెల్ సైజ్ అయితే పింక్లో అయితే ఓపెన్ చేసాము. జ్యోతి కాటన్ అండి, ప్యూర్ జ్యోతి అనమాట. చాలా బాగుంటది క్లాత్ అయితే. మనకి పాకెట్ కూడా ప్రొవైడ్ చేశారండి.
ఓకే, ఫ్యాబ్రిక్ చాలా బాగుంది.
పాకెట్ అయితే ఫ్రంట్ వస్తుంది అనమాట, సైడ్ రాకుండా ఫ్రంట్ అయితే పాకెట్ వస్తుంది.
ఓకే,
దీనిలో కలర్స్ కూడా చాలా ఉన్నాయి మేడం. చాలా పెద్ద కలెక్షన్ అనమాట ఇది.
ఫ్రంట్ ఓపెన్ బటన్స్ అండి.
నా ఫ్రంట్ ఓపెన్ బటన్స్ వస్తాయండి, త్రీ బటన్స్ వస్తాయి.
ఓకే.
ఓన్లీ ప్యూర్ కాటన్ అనమాట, జ్యోతి కాటన్. ఇందులో కలర్స్ అన్ని కూడా చూపిస్తానండి one by one.
Okay
Screen shot తీసుకోవడానికి కూడా ఈజీగా ఉండే విధంగా చూపిద్దామండి.
ఓకే
జ్యోతి కాటన్లోనే మనకి కలంకారీ డిజైన్స్ కూడా ఉన్నాయన్నమాట. ఈజీగా అయితే స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి, ఎవరైతే మిస్ చేసుకోవద్దండి. కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది అనమాట. చాలా తక్కువ ప్రైస్కే ఇస్తున్నాము, ఎవరైతే మిస్ చేసుకోకుండా యూస్ చేసుకోండి మేడం.
ఓకే. మీకు లైట్ కలర్స్ అయితే లైట్, డార్క్ అయితే డార్క్. మీకు ఏది సెలెక్ట్ చేసుకోవాలంటే అది సెలెక్ట్ చేసుకోవచ్చు. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి మనకి.
ఒకదానితో ఒకటి పొంతన ఉండదు మేడం, చాలా బాగుంటాయి అన్నమాట కలర్స్ కూడా.
ఓకే,
ఎవరైతే మిస్ చేసుకోవద్దండి, చాలా బాగుంటాయి. స్క్రీన్ షాట్ తీసుకోవడం కోసం స్క్రీన్ షాట్ తీసుకోవడం కోసం ఇట్లా ఈజీగా చూపిస్తున్నాం అనమాట.
మనకి ఇలా ఫ్లోరల్లో కావాలన్నా కూడా ఫ్లోరల్లో దొరుకుతాయి.
వన్ బై వన్ ఈజీగా అయితే టిక్ మార్క్ పెట్టుకొని మనకి ఆర్డర్ పెట్టేసేస్తే వస్తుంది చేస్తారు కొరియర్.
ఓకే, ఇవన్నీ కూడా ఎక్సెల్ సైజ్ వస్తున్నాయి.
ఇవన్నీ కూడా ఎక్సెల్ సైజ్ మేడం. ఇంకా ఎక్సెల్ సైజెస్ ఉన్నాయి madam. One by one photos లెక్క చూపిద్దాం అనమాట. ఇలా ఒకదాని మీద ఒకటి వేస్తే కస్టమర్స్ ఇబ్బంది పడతారు. వన్ బై వన్ అయితే చూపిద్దాము.
ఓకే, ఇవి ఎక్సెల్లోనే ఇంకా కలర్ కాంబినేషన్స్.
ఎక్సెల్లోనే ఇంకా కలర్స్ అండి, చాలా కలెక్షన్ అయితే ఉందన్నమాట.
ఓకే
అందుకని వన్ బై వన్ అయితే వేస్తున్నామండి. ఈజీగా అయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. అసలు క్లాత్ అయితే చాలా బాగుంటుంది మేడం, అసలు చాలా సాఫ్ట్ వస్తుంది.
ఓకే
జ్యోతి కాటన్ అంటే మనందరం తెలిసిందే అనమాట.
ఓకే, పైగా మోస్ట్ రిక్వెస్టెడ్ అంట.
ప్యూర్ జ్యోతి ఉంటుందండి. నైటీస్లో మన దగ్గర అన్ని రకాల కలెక్షన్ ఉందన్నమాట కాటన్లో. కాకపోతే ఈ రోజు అయితే జ్యోతి కాటన్ చూపిస్తున్నాము.
ఓకే,
మామూలుగా రౌండ్ నెక్ ఉంటుంది, అలాగే వర్క్ నైటీస్ ఉంటాయి మన దగ్గర, బనియన్ క్లాత్ కూడా ఉంటాయి అన్నమాట. ఏది కావాలన్నా కానీ కస్టమర్స్ అడగొచ్చు, అడిగితే పిక్ పెట్టేస్తాము.
మీకు ఏది కావాలన్నా కూడా కమెంట్ రూపంలో తెలియజేస్తే నెక్స్ట్ ఆ వీడియో చేయడానికి ట్రై చేస్తాము. ఇది ప్రైస్ ఎంత పడుతుందండి?
Only two seventy five madam, two seventy five.
Only two seventy five. Okay, plus single కూడా అదే కాస్ట్ పడుతుందా?
Single కూడా అదే కాస్ట్ పడుతుందండి.
ఓకే,
చాలా తక్కువ ప్రైస్లో అయితే ఇస్తున్నాం మేడం, ఎవరైతే మిస్ చేసుకోవద్దండి.
only two seventy five rupees అయితే పడుతుందండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. జ్యోతి కాటన్ వస్తుంది, ప్యూర్ కాటన్ అండి. మనకి పాకెట్ కూడా వస్తుంది, ఫ్రంట్ పాకెట్. ఫ్రంట్ వచ్చేసి మనకి ఇలా.
హోల్సేల్ వాళ్ళు అయితే చక్కగా ఒక సెవెంటీ రూపీస్ ఫిఫ్టీ రూపీస్ మార్జిన్తో బాగా సేల్ చేసుకోవచ్చు అండి.
ఓకే,
ఎవరైతే మిస్ చేసుకోవద్దండి. జ్యోతి కాటన్లో కూడా చాలా తక్కువ ప్రైస్ అయితే ఇస్తున్నాం మనం. ఇంకా చాలా కలెక్షన్ అయితే ఉందండి, చూసేద్దాం వన్ బై వన్ కూడా. మనకి స్క్రీన్ షాట్ కోసం ఈజీగా ఉండడం కోసం వన్ బై వన్ చూపిస్తున్నాం అనమాట.
మనకి ఎక్సెల్ సైజ్లోనే కలెక్షన్ చూస్తున్నారు కదా, అసలు చాలా కలెక్షన్ అయితే ఉందండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. వీడియో చూడంగానే అయితే బుక్ చేసుకోండి. మనకి ఇలా త్రీ ఫ్రంట్ ఓపెన్ బటన్స్ అయితే వస్తాయి. గుంటూరు లోకల్ వాళ్ళు అయితే తప్పకుండా షాప్ అనేది విజిట్ చేయొచ్చండి.
అసలు మనకి సమ్మర్లో అయితే నైటీస్ చాలా యూజ్ఫుల్ అండి లేడీస్కి అయితే మాత్రం. అసలు అన్ని వీడియోస్ కూడా చాలా సక్సెస్ అయ్యాయి అనమాట. నైటీస్ అయితే మాత్రం ఫుల్ సక్సెస్.
ఓకే,
నైటీస్ అసలు చాలా మంది లైక్ చేస్తున్నారు అనమాట.
హౌస్ వైఫ్స్కి బెటర్, అసలు చాలా ఇష్టపడతారు కూడా డే అంతా కూడా మనకి.
బెటర్ ఆప్షన్ వాళ్ళకి బాగా ఫ్రీగా ఉండడం కోసం సమ్మర్ కదండి, నైటీసే చాలా ఎక్కువ ఇష్టపడతారనమాట.
ఓకే,
అందుకోసం నైటీస్ అయితే మన దగ్గర చాలా ఎక్కువ బల్క్లో ఉంటాయండి. ఎప్పుడు
లేదు నైట్ డ్రెస్సెస్ కలెక్షన్ కావాలన్నా కూడా నైట్ డ్రెస్సెస్ కూడా ఉన్నాయండి. వీడియోలో ఇంకా ఉన్నాయి కదా, నైటీస్ అయిపోయాక నైట్ డ్రెస్ కలెక్షన్ అయితే చూపిస్తాము.
ఎప్పుడైతే బల్క్లో కలెక్షన్ అయితే ఉంటుందండి, ఎప్పుడైనా షాప్ని అయితే విజిట్ చేయొచ్చు.
మీకు హోల్సేల్గా కావాలన్నా కూడా ఇస్తారండి. ఇళ్ళ దగ్గర వ్యాపారం స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళకి కూడా ఫుల్ సపోర్ట్ అయితే ఉంటుంది శ్రీలక్ష్మి మ్యాచింగ్ సెంటర్ నుంచి. ఓకే, ఇవన్నీ కూడా ఎక్సెల్ సైజు ఓన్లీ.
ఇవన్నీ ఎక్సెల్ సైజే మేడం. మనము డబుల్ ఎక్సెల్ వచ్చాక మెన్షన్ చేస్తాం అనమాట. అన్ని ఎక్సెల్ సైజులోనే చాలా బల్క్ కలెక్షన్ అయితే ఉందన్నమాట.
ఓకే,
వన్ బై వన్ అయితే వేస్తాం. స్క్రీన్ షాట్కి అయితే ఈజీగా ఉండడం కోసం చూపిస్తున్నాం అనమాట.
ఇవన్నీ కూడా మనకి only two seventy nine,
Two seventy five only, only two seventy five.
two seventy five rupees only. Plus single కూడా కొరియర్ ఉంటుంది.
Jyothi cotton అంటే మనకి కాస్ట్ ఎక్కువ ఉంటుందని జనాలు అనుకుంటా ఉంటారండి. నార్మల్ కాటన్తో సమానంగా మనం రేట్ అయితే తగ్గించి ఇచ్చేస్తున్నాము కాబట్టి రేట్ పరంగా చాలా బెనిఫిట్ ఉంటుంది కాబట్టి కస్టమర్స్ అయితే ఎవరు మిస్ చేసుకోవద్దండి, చక్కగా యూస్ చేసుకోండి మేడం.
ఓకే, ప్లస్ సింగిల్ కూడా కొరియర్ ఉంటుంది, షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటుంది.
సింగిల్ కూడా కొరియర్ ఉంటుంది, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది అనమాట.
ఓకే,
సింగిల్ కూడా ఇస్తాము.
నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం అండి.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి డబుల్ ఎక్స్ఎల్ అయితే చూపిస్తున్నాం మేడం. డబుల్ ఎక్స్ఎల్లో కూడా జ్యోతి కాటన్లో అయితే చాలా కలెక్షన్ ఉంది, చూసేద్దాం వన్ బై వన్.
ఓకే,
ఇది కూడా ఫ్రంట్ పాకెట్ అనేది వస్తుందండి.
ఇది కూడా ఫ్రంట్ పాకెట్ వస్తుంది మనకి, త్రీ బటన్స్ అయితే వస్తాయి ఓపెన్.
పాకెట్ అనేది కంపల్సరీ అనమాట జ్యోతి కాటన్లో. ఫ్రంట్ ఓపెన్ అయితే వస్తుంది అనమాట, బటన్ సిస్టమ్ అయితే వస్తుంది.
ఓకే, క్వాలిటీ అయితే సూపర్ ఉందండి.
ఇది కూడా కలర్స్ అయితే చాలా కలర్స్ ఉన్నాయండి.
మనకు ఆల్రెడీ తెలిసిన విషయమే జ్యోతి కాటన్ అంటే.
జ్యోతి కాటన్లో డబుల్ ఎక్స్ఎల్ మేడం ఇది.
డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అయితే మనకి ప్రైస్ ఏమైనా మారుతుందండి?
ప్రైస్ మారుతుంది madam.
Okay,
double X L size వచ్చేసి two ninety five, only two ninety five madam.
only two ninety five rupees. Variation కూడా Twenty rupees variation మనకి.
అవునండి,
దీనిలోనే కలర్ కాంబినేషన్స్ అండి మనకి.
చాలా తక్కువ ప్రైస్లో అయితే మన కస్టమర్స్ కోసం అందిస్తున్నామండి. ఎవరైతే మిస్ చేసుకోవద్దు. చాలా మంచి కలెక్షన్ జ్యోతి కాటన్లో కూడా చాలా తక్కువ ప్రైస్కి హోల్సేల్ ప్రైస్కే ఇస్తున్నాం అనమాట. ఎవరైనా కావాలంటే చక్కగా ఒక అర డజన్ డజన్ అట్లా బుక్ చేసుకోవచ్చు.
ఓకే, ఈ సమ్మర్కి అయితే ఫుల్ ఉపయోగపడతాయండి మనకి, చాలా యూస్ఫుల్ అవుతాయి ఈ సమ్మర్కి.
చాలా యూజ్ఫుల్ వీడియో అండి నైటీస్ అయితే.
దీనిలోనే కలర్ కాంబినేషన్స్ మనకి పింక్ ఉంది, స్నఫ్ కలర్, ఒక్కొక్కటి డిజైన్స్ కూడా మీకు మారిపోతాయి.
కలర్స్ అయితే చాలా ఉన్నాయి మేడం. కలర్స్ అయితే చాలా కలర్స్ అయితే ఉన్నాయి అన్నమాట. వన్ బై వన్ చూపిద్దాము.
ఓకే, ఇవన్నీ మీకు స్క్రీన్ షాట్కి తీసుకోవడానికి ఈజీగా ఉంటుందని ఇలా మొత్తం కూడా మనకి ఇలా సెట్ చేస్తున్నాము.
ఇవన్నీ కూడా double X L size madam.
Okay, Guntur లోకల్లో అయితే తప్పకుండా షాప్ విజిట్ చేయండి. మీరు క్వాలిటీ చూసుకొని తీసుకోవచ్చు, చూసే పనే అక్కర్లేదు నాకు తెలిసి. క్వాలిటీ అయితే డౌట్ ఉన్న వాళ్ళైతే షాప్ విజిట్ చేసి తీసుకోవచ్చు హ్యాపీగా. దూరంలో ఉన్న వాళ్ళకి కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. మీకు బల్క్లో కావాలన్నా కూడా కొరియర్ ఫెసిలిటీ ఉంటుందండి. ఇది ఇంకోటి కూడా ఓపెన్ చేసి చూద్దాం మనం. డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి.
క్లాత్ అయితే చాలా బాగుందండి, చాలా ఎక్సలెంట్ క్లాత్ అనమాట. చాలా సాఫ్ట్, చాలా జ్యోతి కాటన్ అంటే ఇంక మనకి తెలిసిన విషయమే కదా. అసలు చాలా బాగుంటుంది madam. Front open, high neck అయితే వస్తుంది అనమాట. బ్యాక్ కూడా బ్యాక్ కూడా డీప్ వద్దు, హై నెక్ లో కావాలని అడుగుతున్నారా, అయితే జ్యోతి కాటన్ అయితే తెచ్చేసామన్నమాట.
ఓకే,
అందరూ యూజ్ చేసుకోండి సమ్మర్ లో అయితే మాత్రం చాలా మంచి కలెక్షన్, చాలా తక్కువ ప్రైస్ లో అయితే ఇస్తున్నాము.
రీజనబుల్ ప్రైస్లో అయితే వస్తుంది. Only two ninety five rupees plus single కూడా కొరియర్ ఉందండి. ఎవరూ మిస్ చేసుకోవద్దు. మిస్ అయితే కనుక చాలా మంచి రీజనబుల్ ప్రైస్లో క్వాలిటీ నైటీస్ అయితే మిస్ అయిపోతారు మీరు. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. కలెక్షన్ అండి.
నెక్స్ట్ వచ్చేసి మనం నైట్ డ్రెస్సెస్ అయితే చూపిస్తున్నాం మేడం. ఇది నైట్ డ్రెస్సెస్లో ఇది థర్టీ ఎయిట్ సైజ్ వాళ్ళకైతే వస్తుంది అనమాట.
ఓకే,
స్మాల్ ఎల్లో అయితే వస్తుంది. ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు మేడం, పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు థర్టీ ఎయిట్ సైజ్ అయితే వస్తుంది అనమాట.
thirty eight size. ఓకే
ఇది కూడా జ్యోతి కాటన్లోనే మేడం ఫ్యాబ్రిక్ అయితే. కాటన్ అయితే ప్యూర్ కాటన్ అనమాట.
ఓకే
చాలా బాగుంటుంది. మనకి హ్యాండ్ దగ్గర కూడా ఇలా బోట్ అయితే ప్రొవైడ్ చేస్తారండి. చాలా బ్రాండెడ్ మెటీరియల్ అనమాట. అలాగే నెక్ దగ్గర ఇట్లా ఫ్రంట్ అంతా కూడా ఓపెన్ వస్తుంది అనమాట.
ఓకే
ఇదంతా ఓపెన్ బటన్స్ అండి. ఈ ఫ్రంట్ సైడ్ అయితే మనకి పాకెట్ అయితే ఇస్తారు.
okay.
అలాగే బాటమ్ కూడా చూడండి, చాలా ఫ్రీ సైజ్ లో అయితే ఇచ్చారనమాట.
ఈ సమ్మర్కి పిల్లలు ఇంట్లోనే ఉంటారు కాబట్టి చాలా బాగుంటాయి.
సమ్మర్ లో యూజ్ చేసుకోవడం కోసం చాలా యూస్ఫుల్ అవుతుంది, చాలా బాగుంటది అనమాట. కాటన్ లోనే సేమ్ ఈ రోజు జ్యోతి కాటన్ లోనే చూపిస్తున్నాం అనమాట నైటీస్, నైట్ డ్రెస్సెస్.
ఓకే,
అందులోనే కలర్స్ అయితే చూద్దామండి.
థర్టీ ఎయిట్ సైజ్లోనే మనకి కలర్స్ బాటిల్ గ్రీన్ వస్తుంది. ఇంకోటి వచ్చేసి మనకి ఇలా ప్రింట్స్ కూడా మారుతాయి. ఇది నావీ బ్లూ కలర్ వస్తుందండి, పిస్తా green shade.
facial green వస్తుంది, ఇలా మల్టీ కలర్ లో వస్తుంది, ఆనియన్ pink వస్తుంది.
Okay
కలర్స్ అయితే చాలా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. సమ్మర్ లో పిల్లలు ఇంటి దగ్గరే ఉంటారు కాబట్టి చాలా యూస్ఫుల్ కలెక్షన్ అనమాట. కాటన్ లో కలెక్షన్, మంచి కలెక్షన్, ఎవరైతే మిస్ చేసుకోవద్దండి.
ఓకే
నావీ బ్లూలో అసలు చాలా బాగుందండి, క్వాలిటీ అయితే బాగుంది, చాలా మంచి కలెక్షన్ అనమాట. ఎవరైతే మిస్ చేసుకోకుండా యూస్ చేసుకోండి. దీని కాస్ట్ వచ్చేసి only three forty nine
only three forty nine, thirty eight size అండి. మీ పిల్లలు మీకు సైజులు తెలియకపోతే కనుక ఆల్రెడీ యూజ్ చేస్తున్న బట్టలకి షోల్డర్ నెక్ దగ్గర అయితే ఉంటుంది, బ్యాక్ నెక్ దగ్గర. థర్టీ ఎయిట్ సైజ్ అయితే మనకి only three forty nine rupees పడుతుంది.
three forty nine.
ప్లస్ Single కూడా కొరియర్ ఉంటుంది. నెక్స్ట్ సైజ్ వచ్చేసి
Next వచ్చేసి మనం కాటన్ లోనే చూపిస్తున్నాం మేడం, జ్యోతి కాటన్ లోనే నైట్ డ్రెస్సెస్. ఇది వచ్చేసి ఫార్టీ సైజ్ అండి, ఫార్టీ సైజ్ వస్తుంది.
ఫార్టీ సైజ్.
ఇది కూడా ఫ్రంట్ పాకెట్ అయితే వస్తుంది అనమాట.
ఓకే,
బాటమ్ పార్ట్ అయితే చూడండి ఎంత ఫ్రీగా ఇచ్చారో.
సమ్మర్లో అయితే చాలా యూజ్ఫుల్ అండి నైట్ డ్రెస్సెస్.
ఓకే,
దీనిలో కూడా కలర్స్ అయితే ఫుల్ కలర్స్ అయితే ఉన్నాయండి. కలర్స్ కూడా చూసేద్దాం.
ఇదైతే ఫార్టీ సైజ్ వస్తుంది.
ఫార్టీ సైజ్ వస్తుందండి.
దీనిలోనే కలర్ కాంబినేషన్స్ మనకి పిస్తా గ్రీన్ మీద బాందిని ప్రింట్ అయితే వస్తుంది. కొన్ని కొన్ని అయితే ఇక్కత్ ప్యాటర్న్ వస్తుంది, ఫ్లోరల్ వస్తుంది, చిన్న చిన్న ఫ్లోరల్ డిజైన్ అండి ఇదైతే. ఇది ప్రైస్ ఎంత పడుతుంది?
దీని ప్రైస్ వచ్చేసి three ninety nine madam.
Only three ninety nine. ఒక ఫిఫ్టీ రూపీస్ వేరియేషన్ అయితే ఉంది. Three ninety nine plus shipping extra ఉంటుందండి. సింగిల్ కూడా కొరియర్ ఉంటుంది, ఎవరో మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ సైజ్ అయితే చూద్దాం.
సైజ్ వచ్చేసి ఫార్టీ టూ సైజ్ అయితే ఓపెన్ చేసాం మేడం. ఫార్టీ టూ సైజ్ కూడా చాలా బాగుందండి. మనం ఓపెన్ చేసిన కలర్ కూడా చాలా బాగుంది, క్లాత్ కూడా చాలా బాగుంటుందండి. ఇది కూడా ఫ్రంట్ అయితే మనకి పాకెట్ అయితే వస్తుంది అనమాట.
అన్నీ కూడా మనకు ఓపెన్ బటన్స్, షర్ట్ టైప్ వస్తుంది.
open buttons వస్తుంది. షర్ట్ టైప్లో చాలా మంది అడుగుతున్నారు.
ఓకే,
షర్ట్ టైప్లో మనం బనియన్ క్లాత్ చూసాం కదండి, ఇప్పుడైతే కాటన్లో అయితే చూస్తున్నాం అనమాట. కాటన్ వీడియోస్ చేయమని చెప్పి చాలా మంది అయితే మన కస్టమర్స్ రిక్వెస్ట్ చేస్తున్నారు. అందుకోసమని కలెక్షన్ అయితే తెప్పించాము. చూడండి, కలర్స్ అయితే చాలా బాగున్నాయండి.
దీనిలోనే కలర్ కాంబినేషన్స్ మనకి డిజైన్స్ కూడా మారుతూ ఉంటాయి.
కలర్స్ అయితే చాలా బాగుంటాయండి. ఎవరైతే మిస్ చేసుకోవద్దు మేడం వీడియో అయితే. వీడియో మిస్ అయితే మాత్రం చాలా యూస్ఫుల్ వీడియో మిస్ అయినట్లే.
Okay
చాలా బాగుంటుంది అనమాట. కలెక్షన్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే వస్తుంది. ఇలా కలర్స్ అన్నీ కూడా వన్ బై వన్ చూడండి. Forty two size అయితే వస్తుందండి.
okay forty two size,
forty two size వస్తుంది, అంటే ఎక్సెల్ సైజ్ లాగా అనమాట. X L, double X L, forty two అట్లా వస్తుంది.
X L size వస్తుంది.
ఇప్పుడు మన దగ్గర ఫార్టీ ఫోర్ కూడా ఉంది, అది కూడా ఒకటైతే ఓపెన్ చేసి చూపిస్తాను.
ఓకే,
ఇవన్నీ కూడా ఫార్టీ టూ అండి. వీటిల్లో ఏమైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి చూపించండి.
ఇది ప్రైస్ ఎంత పడుతుంది?
ఇది కూడా same price madam, three ninety nine only.
ఇది ఇది కూడా same price, only three ninety nine plus single కూడా కొరియర్ ఉంటుంది.
Three ninety nine.
షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయండి. షాప్ విజిట్ అయ్యే వాళ్ళు షాప్ కూడా విజిట్ అవ్వచ్చు.
బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇదైతే డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళకైతే వస్తుంది అనమాట. ఫార్టీ ఫోర్ వస్తుంది అనమాట ఈ లెంత్. ఫార్టీ ఫోర్ సైజ్లో అయితే ఓపెన్ చేసాము. ఇదైతే ఎల్లోలో మల్టీ కలర్ అనమాట. ఇది కూడా ఫ్రంట్ పాకెట్ అయితే వస్తుంది.
ఎల్లో, మెరూన్ వస్తుంది, బ్లాక్ వస్తుంది.
ఫ్రంట్ పాకెట్ అయితే వస్తుందండి.
ఓకే
ఇందులో బాటమ్ పార్ట్ కూడా ఉంది. బాటమ్ పార్ట్ కూడా చూడండి, చాలా ఫ్రీ సైజులో అయితే వచ్చింది అనమాట. ఇది కూడా జ్యోతి కాటన్లోనే వస్తుంది అనమాట.
ఓకే,
ఇది కూడా చాలా తక్కువ price madam, only three ninety nine.
only three ninety nine.
Only three ninety nine madam. Collection అయితే చాలా తక్కువ ప్రైస్లో అయితే పెట్టామండి. మంచి కాటన్, సమ్మర్లో చాలా యూస్ఫుల్ కలెక్షన్ అయితే.
అసలు బయట ఈజీగా మనకి ఫైవ్ హండ్రెడ్ అబోవ్ ఉంటాయండి.
Five hundred above five fifty అలా ఉంటాయి మేడం.
మీకు
మార్కెట్లో మనం పెట్టినంత తక్కువ ప్రైస్ అయితే ఉండదండి. చాలా తక్కువ ప్రైస్లో అయితే ఇస్తున్నాము.
మీరు ఎక్కడైనా కూడా కంపేర్ చేసుకోవచ్చు.
హోల్సేల్ ప్రైజే సింగిల్ కూడా ఇస్తున్నాం అనమాట కస్టమర్స్ కోసం. ఎవరైతే మిస్ చేసుకోకుండా యూస్ చేసుకోండి. ఇందులో కలర్స్ అయితే సెవెన్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి డబుల్ ఎక్స్ఎల్లో.
Only three double nine.
Only three double nine. చాలా తక్కువ ప్రైస్లో అయితే ఇస్తున్నాం మేడం. ఎవరైతే మిస్ చేసుకోవద్దండి వీడియోనైతే.
ఓకే,
ఇదైతే సండే స్పెషల్ అనమాట. ఎవరైతే యూట్యూబ్ మిస్ చేసుకోవద్దు. ఇది కూడా మనకి ఎల్ సైజ్లో వాళ్ళకైతే యూజ్ అవుతుంది మేడం. ఎల్ అమ్మే వాళ్ళు అయితే యూజ్ చేసుకోవచ్చు. ఇదైతే బనీన్ క్లాత్ వస్తుంది.
బనీన్ క్లాత్లో అయితే వస్తుంది మేడం. ఇది కూడా కాలర్ నెక్ అయితే వస్తుంది అనమాట. కాలర్ కూడా ఇలా వస్తుంది. ఇది కూడా ఓపెన్ బటన్స్ అయితే వస్తాయి అనమాట.
షర్ట్ టైప్ వస్తుంది మనకి, పైనంతా కూడా బాల్స్ డిజైన్ వచ్చింది.
షర్ట్ టైప్ అయితే వస్తుందండి. ఇదైతే బోటం అనమాట.
ఓకే,
బోటం వస్తుంది. ఇందులో టూ కలర్సే ఉన్నాయి మేడం, ఓన్లీ వైట్లో ఉన్నాయి, టూ కలర్స్ ఉన్నాయి. ఇది కూడా కాస్ట్ అయితే సేమ్ కాస్ట్ అనమాట.
only three double nine బనీన్ క్లాత్లో.
stock అయితే తక్కువ ఉండడం వల్ల ఇదైతే తక్కువ కాస్ట్కి అయితే ఇచ్చేస్తున్నాం, త్రీ డబల్ నైన్.
ఓకే,
మామూలుగా అయితే ఇంతకు ముందు ఫోర్ ఫిఫ్టీ అలా అమ్మున్నాం అనమాట ఈ కలెక్షన్. ఓన్లీ టూ పీసెస్ ఉన్నాయి కాబట్టి మనం త్రీ నైంటీ నైన్కి ఇస్తున్నాం అనమాట వైట్లో.
చాలా బాగుంది క్లాత్.
ఎవరైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసేసి ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. ఇవన్నీ మ్యాచింగ్ ఐటమ్స్ అండి. ఈ శారీ పెట్టికోట్స్ అనమాట.
ఓకే
శారీ పెట్టికోట్స్ దగ్గర కూడా మన దగ్గర క్వాలిటీస్ అయితే ఉంటాయి అన్నమాట. అంటే తక్కువ కాస్ట్ కాడ నుంచి హై కాస్ట్ వరకు అన్నీ ఉంటాయి. అలాగే రెడీమేడ్స్ కూడా ఉంటాయి. లో కాస్ట్ దగ్గర నుంచి హై కాస్ట్ వరకు అయితే ఉంటుంది.
ఓకే
మన దగ్గర రెడీమేడ్సే కాదు, మ్యాచింగ్ ఐటమ్స్ కూడా అన్నీ దొరుకుతాయి అన్నమాట.
ఓకే
ఇవైతే శారీ పెట్టికోట్స్ ఆల్ కలర్స్ అండి. ఇదైతే హాఫ్ పట్టు, హాఫ్ పట్టులో కూడా అన్ని కలర్స్ అయితే ఉన్నాయి.
ఓకే
బెనారస్ పట్టు వస్తుందండి.
ఓకే స్టిచ్చింగ్కి కస్టమైజేషన్కి చాలా బాగుంటాయి ఇవి మనకి.
బెనారస్ పట్టు చాలా బాగుంటుంది అనమాట. ఇవన్నీ కూడా బ్లౌజులకే తాన్లు అనమాట. ఇవి కాటన్ మీద బెనారస్ బుట్ట వచ్చే తాన్లు.
ఓకే
ఇవైతే ప్యూర్ కాటన్. మనకి మెటీరియల్స్ అంటే టాప్స్ కుట్టించుకోవడానికైనా లేకపోతే బ్లౌజెస్కైనా దేనికైనా యూస్ఫుల్ అనమాట.
ఓకే
ఇవన్నీ కూడా మనకి బ్లౌజ్ పీసెస్ అనమాట. బ్లౌజ్ పీసెస్ కూడా మ్యాచింగ్ ఐటమ్స్ శారీస్ని బట్టి దానికి అలా ఇస్తామన్నమాట. ఇవన్నీ ప్యాకెట్స్లో వస్తాయి, టెన్ పీసెస్ అట్లాగా.
ఓకే
ఇవన్నీ కూడా వర్క్ బ్లౌజెస్ అండి. వర్క్ బ్లౌజెస్ అండి. ఇది వర్క్ అయితే ఇలా వస్తుంది అనమాట హ్యాండ్కి.
ఓకే
ఇలాంటివి కూడా మన దగ్గర అయితే అవైలబుల్ ఉంటుంది అనమాట matching items. Blouse blouse piece అనమాట. ఇది మీటర్ పీస్.
ఓకే
ఇందులో ఇలాంటివన్నీ కూడా కలర్స్ అయితే ఉంటాయి.
దీనిలోనే కలర్స్ వస్తాయి మనకి.
కలర్స్ అన్నీ వస్తాయి అన్నమాట. ఇట్లా మనకి ఇక్కత్తుపేటలో కానీ కాటన్లో కానీ ఇట్లా ప్రింటెడ్ కానీ చాలా రకాలు ఉంటాయి అన్నమాట బ్లౌజ్ పీసెస్.
ఓకే,
ఇది ఇప్పుడు వచ్చే న్యూ మోడల్స్ అన్నమాట.
కాటన్ అండి.
కాటన్ అండి.
ఓకే
కాటన్ మనకి మీటర్ వస్తుంది. ఇక్కత్తుపేట కలంకారీ అంటున్నారు కదా, అలాంటి వాటిల్లో కలర్స్ అన్నమాట ఇలా.
ఓకే, మీకు ప్రైజెస్ కావాలంటే ఒకసారి కాల్ చేయండి, లేదంటే లోకల్ వాళ్ళు అయితే తప్పకుండా షాప్ విజిట్ చేయండి. ప్రతిదీ కూడా రేట్ రివీల్ చేయాలంటే కూడా కుదరదు. అమ్ముకునే వాళ్ళకైతే చాలా బాగా యూస్ఫుల్ అవుతుందండి. ఇవన్నీ కూడా మనకి పెట్టుబడులకు కానీ ఫంక్షన్స్కి ఇళ్ళ దగ్గర టైలర్స్ ఉంటారు కదా, వాళ్ళు అమ్ముతారు కదా, వాళ్ళకి కూడా బాగా యూస్ఫుల్ అవుతాయి.
అలాగే లెగ్గిన్స్ కూడా ఉన్నాయి మేడం మన దగ్గర, యాంకిల్ లెంత్ లెగ్గిన్స్, అలాగే పార్టీ వేర్ డ్రెస్సెస్ కూడా అనమాట. చాలా స్టాక్ అయితే అవైలబుల్గా ఉంది. ఇవన్నీ కూడా ఎక్సెల్, వెస్ట్రన్ వేరు, నార్మల్ టాప్స్ అట్లా అన్నీ అనమాట.
నెక్స్ట్ మీకు ఎటువంటి వీడియో కావాలన్నది కామెంట్ రూపంలో తెలియచేయండి. నెక్స్ట్ ఆ వీడియో చేయడానికి అయితే ట్రై చేస్తాము.
ఇవన్నీ కూడా టాప్స్ అనమాట. మనకు కొత్తగా ఈరోజు సరుకు అయితే వచ్చింది అనమాట. స్టాక్ అయితే ఫుల్గా ఉంది.
ఇంకొక బెయిల్ అయితే మన కోసం రెడీగా ఉంది. నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్లో అయితే వస్తాయి.
ఇవన్నీ కూడా టాప్స్ అండి.
ఓకే.
ఈ సెట్స్, త్రీ పీస్ సెట్స్, ఇవన్నీ పార్టీ వేరు ఇట్లా ఉన్నాయి అన్నమాట. స్కార్ఫ్స్ కానీ అన్నీ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇవన్నీ కూడా వన్ బై వన్ వీడియో అయితే ఇద్దామండి.
ఓకే, జీన్స్ మీద టాప్స్ కూడా ఉంటాయి మనకి. నైటీస్లోనే వర్క్ నైటీస్, ప్లెయిన్, మీకు ఎలా కావాలన్నా కూడా దొరుకుతాయి ఇవన్నీ కూడా.
నైటీస్ మేడం, వర్క్ నైటీస్ వస్తాయి. ఇవన్నీ కూడా నైటీ కింద పెట్టి కోట్స్ అనమాట, ఫీడింగ్ నైటీస్.
ఓకే.
ఇవన్నీ కూడా జ్యోతి కాటన్, రౌండ్ నెక్, ఇట్లా నైటీస్ లో వెరైటీస్ అన్ని అయితే ఉన్నాయి అనమాట. అన్ని డబుల్ ఎక్స్ఎల్ నైటీస్ అనమాట. మన దగ్గర శారీ ఫాల్స్ ఉంటాయి.